ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుగారి పాదాలకు నమస్కారం. మనకు Sree Kaali Varahi Trishakti Peetham తరపున ముప్పై ఐదవ అన్న సంతర్పణ, నేను రావడం ఏడవ అన్న సంతర్పణగా అనుకుంటున్నాను. ఈ ఏడవ అన్న సంతర్పణ నాకు ఒక ఎగ్జామ్ లాగా అనిపించింది. ఎందుకు అనిపించింది అంటే అక్కడ వాతావరణం, దాని గురించి నేను విశ్లేషణంగా మొత్తం వివరిస్తాను నా అనుభవం. మనం గురుగారికి పేరు ఇవ్వడం జరిగింది. అమ్మవారి దయ వలన గురువుగారు నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. గురుగారికి ధన్యవాదాలు, అమ్మవారికి ధన్యవాదాలు. టైము సమయం అన్న సంతర్పణ సమయం రావడం వలన మేము బయలుదేరాము. గురువుగారికి చెప్పడం జరిగింది నేను బయలుదేరుతున్నాను. నేను అంత దూరం వెళ్తున్నాను కాబట్టి అక్కడ కొన్ని ప్రముఖ ముఖ్యమైన క్షేత్రాలు, పుణ్యక్షేత్రాలు ఉన్నాయి కాబట్టి ఒకరోజు ముందు వెళ్ళడం జరిగింది. సామర్లకోటలోని మన కుమార భీమేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం జరిగింది. అక్కడ నుండి నాకు అక్కడ నేను రాత్రి రెండు గంటలకు దిగడం జరిగింది. నాకు పొద్దున్నే దర్శనం జరిగింది. ఏడు గంటల వరకే దర్శనం అయిపోయింది. నాకు మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి విశాఖపట్నానికి మధ్యాహ్నం ఒంటి గంటకు ఉంది ట్రైను. మళ్ళీ మధ్యలో నేను బుక్ చేసుకోలేకపోయాను, ఎందుకంటే లేట్ అవుతుందేమో అని ఆ ఉద్దేశంతో నేను మధ్యాహ్నం వరకు బుక్ చేసుకున్నాను. ఈ మధ్యలో టైం ఉంటుందని నేను బిక్కవోలు అక్కడ వేరే వాళ్ళు చెప్పడం జరిగింది. బిక్కవోలు విఘ్నేశ్వర స్వామి అక్కడ దర్శనం చేసుకున్నాను. అక్కడ నుండి వాళ్ళు అక్కడ అర్చకులు కానీ వేరే వాళ్ళు ఇక్కడ శివాలయం ఉంటుందండి, మరి చాలా పవర్ఫుల్, అక్కడికి వెళ్తారా అంటే ఇక్కడ గోలింగేశ్వర స్వామి చాలా పవర్ఫుల్. అక్కడ ఆ, అంతకుముందు రాజులు పరిపాలించినప్పుడు అక్కడ ఒక ఆవు పుట్ట మీదకి వెళ్ళి పాలు తనంతట తాను విడిచేదని చెప్పడం జరిగింది. అయితే మనం అక్కడ ఖచ్చితంగా వెళ్ళి చూడాలనిపించింది. వెళ్ళాను, దర్శనం చేసుకున్నాను. అక్కడ ఏదో చాలా మహిమ ఉందని గ్రహించాను. అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అక్కడ టెంపుల్లోనే పక్కకు ఒక చిన్న నార్మల్గానే ఉంటుంది, పుట్టలాగా ఏముండదు, నార్మల్ గానే ఉంటుంది. అక్కడ రా మనం డేలో అభిషేకం చేసిన పాలు రా మళ్ళీ తెల్లవారు వచ్చి చూసేసరికి ఆ పాలు ఉండవు. విఘ్నేశ్ మన సుబ్రహ్మణ్య స్వామి చాలా పవర్ఫుల్ అని తెలిసింది. అక్కడ దర్శనం చేసుకున్నాను. చేసుకుని మళ్ళీ సామర్లకోట వచ్చాను. సామర్లకోట వచ్చేసరికి నాకు టెన్ థర్టీ అయింది. ఇంకా రెండు గంటల టైం ఉంది. మరి ఎలా అని అక్కడ ఆటో వాళ్ళని అడిగాను. అక్కడ పెద్దాపురం ఒక జస్ట్ ఒక టెన్ కిలోమీటర్స్ లోపే ఉంటుంది. మరి మరిడమ్మ అమ్మవారు చాలా పవర్ఫుల్ అని చెప్పారు. మీరు ఆటోకి వెళ్తే జస్ట్ ట్వంటీ రూపీస్లో వెళ్తారు, ట్వంటీ రూపీస్లో వస్తారని చెప్పారు. సర్వీస్ ఆటోలు చాలా ఉంటాయని చెప్పారు. అక్కడ వెళ్ళడం జరిగింది. అమ్మవారు చాలా పెద్ద విగ్రహం. అంటే నాకు ఒక్కసారి ఒక ఏదో మైకం కమ్మినట్టు అనిపించింది. గర్భాలయంలోకి తీసుకెళ్ళ తీసుకెళ్లారు వాళ్ళు. నేను మంచిగా దర్శనం చేసుకున్నాను. మళ్ళీ అక్కడి నుంచి ఒంటి గంటకి విశాఖపట్నం వస్తున్నాను. వస్తుంటే అన్నవరం దాటాను. అన్నవరం దాటిన తర్వాత చంద్రశేఖర స్వామి ఫోన్ చేశారు, శ్రీనివాస్ గారు ఫోన్ చేశారు. ఫోన్ చేసిన తర్వాత వస్తున్నానని చెప్పాను. మరి ఇక్కడ వర్షం బాగా కొడుతుంది, మరి చాలా జాగ్రత్త అని చెప్పారు. సరే వస్తున్నానని చూశాను. నాకు అప్పుడే అన్నవరం బయలుదేరి అన్నవరం దాటుతున్నాను, వర్షం స్టార్ట్ అవుతుంది. మరి అక్కడ వర్షం బాగుంది అంటున్నారు కదా, మరి ఇక్కడైతే వర్షం ఏం లేదు, మరి ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అని చెప్తే, లేదు స్వామి ఇక్కడ వర్షం బాగా కొడుతుంది, శ్రీనివాస స్వామి ఉండి ఒక రెండు మూడు రోజుల నుంచే వర్షం కొడుతుంది, మీరైతే రండి నేను రిసీవ్ చేసుకుంటానని చెప్పారు. నేను అక్కడికి వచ్చేసరికి ఫోర్ థర్టీ ఫైవ్ అయింది. అక్కడి నుంచి వెళ్ళి బస్సుకు వచ్చి బస్సు అక్కడ స్టేషన్ నుంచి బయటికి దా బయటికి రాగానే బస్ స్టాండ్ ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి వెళ్ళి శ్రీనివాస్ గారికి ఫోన్ చేస్తే నన్ను బస్ స్టాండ్కి రమ్మన్నారు, రిసీవ్ చేసుకుంటా అన్నారు. మరి అక్కడికి వచ్చి రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత అక్కడ ఏంటి మరి ఎలా ఉంది కార్యక్రమాలు ఏంటిదంటే, గురువు గారు వచ్చారు, మిగతా సాధకులు వచ్చారని చెప్పి చెప్పడం జరిగింది. మరి వాళ్ళు ఎక్కడున్నారు అంటే వాళ్ళు దర్శనానికి వెళ్ళారు, మార్నింగ్ వచ్చారు కదా, దర్శనం చేసుకొని మనకి ఈవినింగ్ వరకు వస్తారు, మనం వెళ్దాం రూమ్కి వెళ్దాం రండి అని చెప్పడం జరిగింది. మేము బస్ స్టాండ్ దిగి అక్కడి నుంచి వెళ్ళి ఫస్ట్ టెంట్ హౌస్ దగ్గరికి వెళ్ళాము. ఎందుకంటే అక్కడ వాటర్ ఫెసిలిటీ కొంచెం ఇబ్బందిగా అయ్యేటట్టుంది. ఆ వాటర్ పైపు సరిపోతలేదు, పైప్ లైన్కు. ఆ వాటర్ పైపు తీసుకొని వెళ్దామని చెప్తే పైప్ లైన్కు వాటర్ పైప్ తీసుకొని మేము నరసింహ సదన్కు వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత తను ఏదో చిన్న పనులు ఉన్నాయి నేను చూసుకుంటాను, మీరు ఇక్కడ ఉండండి అని చెప్పి నాకు టెంట్ హౌస్ నుంచి వెళ్ళి కొన్ని సామాన్లు ఇవ్వడం కానీ సరుకులు ఇవ్వడం కానీ ఇక్కడ నన్ను అక్కడ కూర్చోబెట్టి నాకు గురుగారు ఇట్లా వస్తారు, మిగతా సాధకులు వస్తారు, మీరు ఇక్కడ వెయిట్ చేయండి అని చెప్పారు. నేను వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేశాను. వెయిట్ చేసి రూమ్ రూమ్లో రెస్ట్ తీసుకోవడం జరిగింది. మాకు అప్పుడు గురుగారు వచ్చారు. గురుగారు వచ్చి మరి ఏంటయ్యా ఏంటి పరిస్థితి, మరి వర్షం కొడుతుంది కదా, మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు ఎట్లా అని అన్ని తెలుసు గురుగారికి, కానీ మా ఉద్దేశం ఏముంటుందా అని మమ్మల్ని విచారించారు. విచారిస్తే ఏమున్నది గురుగారు, మీరు ఉన్నారు కదా, వర్షం తగ్గుతుంది కదా అని మేమన్నాం. సరే అది తగ్గినా తగ్గకున్నా కానీ అది ఏం జరిగినా కానీ మనమైతే అన్న సంతర్పణ అయితే ఖచ్చితంగా చేయడమే, అది పెండింగ్ అనేది ఏముండదు. జస్ట్ ఏంటంటే ఎక్కువగా ఉంది కాబట్టి మనం జనరల్గా ఎప్పుడైనా కానీ ఫోర్ వరకు అగ్ని సమారాధన చేస్తాం కాబట్టి ఈసారి కొంచెం లేట్గా చేద్దామని చెప్పడం జరిగింది. మీరు ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు మీరు అక్కడికి వెళ్ళి ఆ ప్లేస్లో కొంచెం అబ్జర్వ్ చేయండి, చేసిన తర్వాత మనం సెవెన్ వరకు స్టార్ట్ చేద్దాం టెంట్ వేయడం కానీ అవన్నీ చెప్పడం జరిగింది. అప్పుడు సరే అని కొన్ని జాగ్రత్తలు కానీ ఇప్పుడు జూమ్ కాల్ మీటింగ్ పెట్టడం జరిగింది. అవన్నీ విన్నాము. అందుకంటే ముందేం చేశారంటే ఫస్ట్ గురువు గారు సాధకులకు మరి ఏంటి పరిస్థితి, మరి భోంచేశారా లేదా అని అవన్నీ పర్ఫెక్ట్ చూసుకుంటారు. ఎందుకంటే ఎవరు ఆకలితో ఉండకూడదని, ఎందుకంటే హెల్త్ ముఖ్యం కాబట్టి. మాకు వాళ్ళు కొంతమందికి టిఫిన్ కావాలన్న వాళ్ళకి టిఫిన్, ఏమన్నా మరి భోజనం చేస్తాను వాళ్ళకి భోజనం, అవన్నీ ఫస్టే గురువుగారు అవన్నీ ఆలోచిస్తారు. అందులో నేను నేను బయటికి వెళ్ళి నేను రైస్ తింటాను, మిగతా సాధకులకు టిఫిన్ రావడం జరిగింది. అవన్నీ జూమ్ కాల్ జాగ్రత్తలు చెప్పారు. వంట ఎట్లా ఉంటది, రేపు జరగాల్సింది ఏంటిది అని అవన్నీ వినడం జరిగింది. విని మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మనం ఫోర్ వరకు లేసాము. లేచి చంద్రశేఖర స్వామి నేను సైట్ మీదకి వెళ్ళాము. సైట్ మీదకి వెళ్ళేసరికి అక్కడ వాచ్మెన్ ఉన్నారు. మేము అక్కడ ప్లేస్ అంతా వెరిఫై చేస్తున్నాం. చేస్తుంటే అక్కడ మెట్ల పైనుంచి వెళ్ళి నీరు నీరు వస్తున్నాయి. నీరు వచ్చి అక్కడ దారలాగా కింద కాలువలాగా దారలాగా ఉంది. మరి ఇలా వాటర్ వస్తున్నాయి కదా, ఇంకా మరి లైట్ గా వర్షం పడుతుంది. ఇంత వర్షంలో మరి ఎలాంటి ఇబ్బంది ఉంటుందో ఏమో. మరి ఈ సైడ్ చూస్తే కొంచెమే ప్లేస్ ఉంది, అది ఇంకా ఆరలేదు, అంత తడిగా ఉంది. మరి ఇలా కూర్చోవడానికి ఇబ్బంది అవుతుంది, టెంట్ వేయడానికి ఇబ్బంది అవుతుంది. మరి ఇక్కడ వాటర్ అయితే వాటర్ ప్లేస్ అయితే మరి చూసాను, పైప్ ఉంది, చాలా పెద్ద పైప్ ఉంది. మేము ఇట్లా అనుకుంటూనే ఉన్నాము. ఇక్కడ వాచ్మెన్ వచ్చారు. వచ్చి గురుగారు నమస్తే అంటే, నమస్తే అండి, మరి చెప్పండి విషయాలు ఏంటిదంటే, లేదు ఇట్లా అక్కడ వాహనాలు ఏం పెట్టకుండా నేను అవన్నీ రాత్రే ఇక్కడే ఉన్నాను అన్నారు. కానీ మరి మేము నేను చెప్పలేం, మరి ఎవరైనా చెప్పలేం కదా. మరి అతను సర్వీస్ అంటే మరి అమ్మవారి ఆజ్ఞ కావచ్చు, మరి అతను కూడా ఏదో అనిపించింది, వీళ్ళు ఐడియా ఉంటాయి కదా, వీళ్ళు నిన్న రాత్రి కూడా చెప్పడం జరిగింది కదా, అందుకే ఇక్కడ వాహనాలు ఏం పెట్టియలేదు కావచ్చు, అందుకనే అంత కేర్ తీసుకున్నారు అనిపించింది. తర్వాత గురుగారికి ఫోన్ చేయడం జరిగింది. గురుగారికి ఫోన్ చేస్తే మరి నార్మల్గానే ఉంది, అంత పెద్ద వర్షం లేదు, నార్మల్ వర్షమే కొడుతుంది. సరే మనం అనుకున్న విషయంలో ఎప్పుడైనా కానీ త్రీ అవర్స్ ఫోర్ అవర్స్, ఎందుకంటే ఇప్పుడు సాధకులు తక్కువ ఉన్నారు కాబట్టి, సాధకులు ఇప్పుడు వచ్చిన వాళ్ళలో నలుగురు మగ సాధకులు, ముగ్గురు శ్రీమూర్తులు, ఈ ఉన్న సెవెన్ మెంబర్స్ ప్లస్ గురుగారు. గురుగారు ఉన్నారంటే మనం ఏదైనా చేస్తా ఉన్నాం, ఏదైనా ఒకటి బలమైతే ఉంటది. కానీ చేయడానికి అయితే ఇంతమంది ఉన్నాం. ఎందుకంటే మన శివగంగలో సేమ్ ఇంతే, అక్కడ కూడా సక్సెస్ఫుల్ గా చేసుకుని వచ్చినాం. ఏంటంటే ఒక half an hour one hour late అవుతుంది కాబట్టి, కానీ ప్రోగ్రామ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్. అప్పుడు వర్షం లేదు, కానీ ఈ రోజు వర్షం ఉంది. ఇక్కడ కూరగాయలు కట్ చేయడానికి కానీ వడ్డించడానికి కానీ ఎలా ఉంటుందో సిచ్యువేషన్ అనుకున్నాము. సరే ఆ సిచ్యువేషన్ అయితే గురుగారు చెప్పారు కాబట్టి ఆ నమ్మకం కొద్దీ సరే వర్షం తగ్గ ఎలాగైనా చేస్తామంటే చేసి వెళ్ళడమే ఇక, అంతకంటే వేరే మార్గం లేదు ఇక. అందుకని గురుగారికి చెప్పడం జరిగింది. గురుగారు నార్మల్గా వర్షం పడుతుంది, మరి మనం వంటలు అయితే ఇక్కడ చేసుకోవచ్చు అని అనుకున్నాము. అనగానే టెంట్ హౌస్కు ఫోన్ చేయడం జరిగింది. అతను వచ్చేసి టెంట్ టెంట్ అంతా వేయడం జరిగింది, సైడ్ వాల్స్ కట్టడం జరిగింది. అప్పుడు గురుగారు వచ్చారు. గురుగారు శ్రీనివాస్ గారు కూడా సామాన్ మొత్తం తీసుకొచ్చారు.
అగ్ని సమారాధన స్టార్ట్ చేయడం జరిగింది. ఎవరి పనులు వాళ్ళు, ఈ పని మీరు చేయాలి, ఈ ఈ పని మీరు చేయాలన్న ఏం లేకుండా, ఎవరు చెప్పనక్కర్ లేకుండా అందరూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూనే పోతున్నాము. అగ్ని సమారాధన ప్లస్ ఇప్పుడు వంట పాత్రలు క్లీనింగ్ చేయడం, ఇక వెజ్ రైస్ వేయడం, ఇవన్నీ మన కుర్మా కానీ పాయసం కానీ చాలా మంచిగా వచ్చినాయి. ఇప్పుడు శ్రీమతులు కూరగాయలు తొందరగా కట్ చేసి ఇవ్వడం కానీ ఇవన్నీ మంచి టేస్ట్ మంచిగా వచ్చినాయి. అందులో ఎవరు ఇబ్బంది పడ్డది అనిపించలేదు. ఉన్న సాధకులలో అందరం కష్టపడి చేసుకున్నాం. అక్కడ మాకు గోమాతలు, భైరవులు రక్షణలాగా ఇప్పుడు ఒక సెక్యూరిటీ మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే సెక్యూరిటీ మంచి సహాయం చేశారు. అక్కడ ఏమైనా వస్తున్నా కానీ వాళ్ళను ఒక ఆర్డర్లో పెట్టడం, ఎవరైనా వేరే వాళ్ళు డిస్టర్బ్ చేస్తే వాళ్ళను అటు దిక్కు వెళ్ళకుండా అడ్డుకోవడం, గోమాతలను కొన్ని అతను కర్రతోని కొంచెం హెల్ప్ చేయడం మనకు ఇబ్బంది కాకుండా, అతను కూడా సలహాలు ఇవ్వడం, వాటరు వాటర్ పైప్ లైన్ అతను మోటార్ ఆఫ్ చేయడం ఆన్ చేయడం, మనను ఇంకా మీకు ఏమైనా కావాలంటే చెప్పండి నేను చేస్తాను అని ఆ సహాయం చేయడం చాలా మంచిగా అనిపించింది. దీని తర్వాత వంటలు కూడా మొత్తం అయిపోయినాయి. కానీ అక్కడ వర్షం ఏంటంటే చాలా ఇబ్బంది అయింది. అంత వర్షంలో ఇప్పుడు కురవిలో కూడా వర్షం కొట్టింది, కానీ మాకు అక్కడ షెడ్ ఉంది, లోపల చేసాము. అప్పుడు వంట చేసే అంత ఉన్నది, కానీ మరి భక్తులు ఎలా వస్తారు ఇంత వర్షంలో అన్న ఒక క్వశ్చన్ ఉండేది. అప్పుడు నాకు ఫస్ట్ అన్న సంతర్పణ. కానీ అక్కడ చాలా వండర్గా అంత భక్తులు రావడం, ప్రసాదం స్వీకరించడం. ఇక్కడ ఏంటంటే ఇక్కడ వంట చేయడం, వంట చేయడంలో వర్షం ఒకటి అయిపోయింది. అక్కడ పొయ్యి చిన్నగా వెలుగుతుంది. ఈ ఇంత చిన్నగా వెలిగితే ఈ వర్షంలో ఇంకెప్పుడైతుంది మరి అన్న ఒకటి చాలా భయం వేసింది. ఎంత సెట్ చేస్తున్నావు కానీ నార్మల్గానే అవుతుంది, కానీ ఒకటి మనకు ఎట్లా అంటే క్వశ్చన్ లాగా అన్నట్టు అదొక పరీక్ష లెక్క అయిపోయింది. సరే ఏదైనా కానీ ఓ half an hour one hour late అయితే కావచ్చు, కానీ దానికి చేసేది ఏం లేదని అన్ని వంటలు ఇట్లా అన్ని క్లోజ్ చేసుకుంటూ వచ్చినాము. వస్తూ ఉంటే అన్ని మంచిగా జరిగినాయి. వడ్డన స్టార్ట్ అయింది. వడ్డన స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ తీసుకున్న అతను ఒక రెండు సార్లు మూడు సార్లు మళ్ళీ ప్రసాదం పెట్టించుకోవడం జరిగింది. అలాగే మనకు ఫ్లోటింగ్ ఎక్కువ లేదు, ఫ్లోటింగ్ తక్కువ లేదు, నార్మల్గా మంచిగా నిమ్మలంగా వస్తుంది. మంచిగా అందరూ ప్రసాదం స్వీకరించడం జరిగింది. తీసుకున్న వాళ్ళు దీవించడం జరిగింది. మనకు ఏ క్షేత్రంలో అయినా కానీ ప్రతి క్షేత్రంలో ప్రసాదం స్వీకరించిన వాళ్ళు స్వామి మళ్ళీ మీరు ఎప్పుడు ఈ అన్న సంతర్పణ పెడతారు అనేది చాలా సార్లు అడగడం జరిగింది. ఎందుకంటే నేను ఉజ్జయిన్లో నన్నే అడిగారు, ఏమైందంటే మరి నవరాత్రుల్లో మళ్ళీ మీరు నవరాత్రుల్లో పెడతారా అని. ఇక్కడి సింహాచలంలో స్వామి మీరు శనివారం శనివారం పెడతారని అడగడం జరిగింది. ఇలా కొన్ని విన్నాను. కానీ వాళ్ళకి అంత తృప్తి ఉంటేనే, వాళ్ళకి అంత సంతోషం అనిపిస్తేనే వాళ్ళు అడగడం జరుగుతుంది. వాళ్ళకు కూడా నచ్చింది కాబట్టి వాళ్ళు వాళ్ళు కూడా అడుగుతున్నారు. కానీ మనం ఎక్కడ చేసినా కానీ, ఏ పుణ్యక్షేత్రంలో చేసినా కానీ ఒక్కసారి చేయడం జరుగుతుంది. మనకు అయినా కానీ క్వాంటిటీ చాలా పెద్ద పెడుతున్నాము. మనకు వర్షంలో కానీ సక్సెస్ఫుల్గా మన ప్రోగ్రామ్ చేయడం జరిగింది. తర్వాత క్లీనింగ్ అంతా అయిపోయింది. క్లీనింగ్ అయిపోయిన తర్వాత టెంట్ హౌస్ వాళ్ళకి ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళు వచ్చారు. వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ సామానాన్ని కౌంట్ చేసుకొని వాళ్ళు వెళ్ళారు. గురుగారు ఉండి మనం వెళ్దామయ్యా, మరి ఇక్కడ మనం ఉండకూడదని చెప్పారు. ఒకసారి నేను వెనక్కి చూశాను. వెనక్కి చూసేసరికి ఇక్కడ ఏం లేదు, మొత్తం క్లీనింగ్ ఉంది. ఎవరికన్నా ఒక ఐదు నిమిషాల తర్వాత వచ్చిన వాళ్ళకి ఎవరో ఇక్కడ అన్న సందర్భం జరుగుతుందని చెప్తే వాళ్ళు ఇక్కడికి వస్తే చూడడానికి ఇక్కడ ఎవరు నమ్మరు, అంత క్లీనింగ్ అయిపోయింది. ఫస్ట్ ఎలా ఉందో అలాగే ఉంది. అసలు ఇక్కడ అన్న సంతర్పణ చేసిండ్రా లేదా, లేకపోతే తిన్న వాళ్ళు అన్న సంతర్పణ అయిందని చెప్తే కూడా నమ్మలేని పొజిషన్లో ఉన్నారు. అంత పర్ఫెక్ట్ ఉంది అక్కడ. అంత ఏం లే అంటే చెత్త చెదారం ఏం లేకుండా అన్న సంతర్పణ చేసినామంటే కూడా నమ్మలేని పరిస్థితిలో ఇక్కడ జరిగింది. ప్రోగ్రామ్ మొత్తం సక్సెస్ చేసుకున్నాము. మళ్ళీ రూమ్కి వచ్చాము. రూమ్కి వచ్చిన తర్వాత మనకు గురుగారు మనకు ఫస్ట్ నుంచి వెళ్ళి శ్రీకాళహస్తిలో ఎవరి వాళ్ళు ఒక్కొక్కరితో మాట్లాడడం జరిగింది. మనకు వేములవాడలో గ్రూప్గా మాట్లాడడం జరిగింది. ఈసారి కూడా ఉన్న సాధకులతో అయినా కానీ మాట్లాడాలని అందరితోని మాట్లాడడం జరిగింది. మాట్లాడుతూ నాకు ఏమనిపించిందంటే అన్న సంత ఇక్కడ ఏమనిపించిందంటే ఒక ఫ్యామిలీలో ఒక తండ్రి తగు జాగ్రత్తలు ఎట్లా చెప్పిండో నాకు నాకు ఆ ఫ్యామిలీ నా ఫ్యామిలీ గుర్తుకొచ్చింది. తండ్రి తీసుకున్న బాధ్యత, ఆ ఇంటిని ఎలా సాకుతున్నారని, ఖర్చు ఎలా పెడుతున్నారని. అంటే అక్కడ శ్రీనివాస్ గారిని అడగడం జరిగింది, ఏమేమి ఖర్చులు అయినాయి, ఏమేమి లిస్ట్ అవుట్, ఇంకేమన్నా పెండింగ్ ఉన్నాయా, ఎవరికైనా ఇచ్చేది ఉందా, అవన్నీ అనేసరికి నాకు నా ఫ్యామిలీ గుర్తుకొచ్చింది. అది అమౌంట్ విషయం కానీ, ఎవరిని ఎలా మేనేజ్ చేయాలి, ఏమేమి తీసుకున్నాం, ఎక్కడ తగ్గాలి, అదంతా నాకు ఒక చాలా నేను నేర్చుకున్నాను. మీరు ఏం నేర్చుకున్నావా అంటే నేను ఇది ఖచ్చితంగా నేర్చుకున్నానని చెప్పొచ్చు. ఫ్యామిలీలో ఎలా ఉండాలి అనేది నాకు అదొకటి అనుభవం నాకు చాలా మంచిగా అనిపించింది. దాని తర్వాత సాధకులందరూ వాళ్ళు చేసుకున్న రిజర్వేషన్ ప్రకారంగా వాళ్ళు వెళ్ళడం జరిగింది. మళ్ళీ నేను ఆ రోజు రాత్రి నేను సింహాద్రి ఉన్న వరాహ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకోవడం జరిగింది. మళ్ళీ నేను అక్కడ మార్నింగ్ ఉండి కనకమహాలక్ష్మిని, అన్నవరం సత్యనారాయణ స్వామిని దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ జర్నీ చేసుకొని రావడం జరిగింది. ఇందులో మీ ఇంత సింహాచలం అన్న సంతర్పణ ఇంత సక్సెస్ కావడానికి కారణం గురుగారు, అమ్మవారు. కానీ చేసింది గురుగారు చేయించారు, అమ్మవారి సంకల్పంతో జరిగినా కానీ చేసింది వీరభద్ర శ్రీనివాస్ గారు తోటి సాధకులు. వాళ్ళు కూడా varahi నవరాత్రులు చేశారు. నాకు కొంచెం దగ్గరగా ఉంటారు కాబట్టి తను కొన్ని టెన్షన్ పడినాడు. టెన్షన్ పడి నాకు చాలా సార్లు ఫోన్ చేసినాడు. ఫోన్ చేసినప్పుడు నేను అతనికి చెప్పాను ఒకటే, గురుగారు మీద సంకల్పం పెట్టుకో, నీకేం కాదు, ఇక్కడ రేట్లు ఎక్కువ అవుతున్నాయని, మళ్ళీ ఖర్చు ఎక్కువ వస్తుందని, మరి ఏం చేయాలని అంటే నేను అన్నాను, ఒక రెండు మూడు కొటేషన్లు తీసుకోండి, మీరు ఒక్క దగ్గర కాకుండా ఒక్క దగ్గర ఎవరు ఎక్కువ ఇస్తారు కావచ్చు, ఎక్కువ వేసినప్పుడు తను కొటేషన్ ఇచ్చినప్పుడు ఫైనల్ రేట్ కనుక్కోండి, అతను కాకపోతే ఇంకొకరు, ఇంకొకరు కాకపోతే ఇంకొకరు, అలా అని చెప్పాను. సరుకుల దగ్గర రేట్ ఎక్కువ ఉందని చెప్పారు. ప్లేట్ల విషయంలో అది పైసలలోనే కానీ ఎక్కువ వస్తుంది, రేట్ ఎక్కువ అవుతుంది. ఎలా అంటే సరే అక్కడ కాకపోతే మళ్ళీ వేరే దగ్గర తీసుకోమని చెప్పాను. సరుకుల విషయంలో రేట్ ఎక్కువ ఉందన్నారు. అంటే హోల్సేల్ షాప్ ఉంటుంది, హోల్సేల్ షాప్ లో కూడా సేమ్ రేట్ ఎక్కువ తీసుకుని అన్నారు. ఇద్దరు ముగ్గురు రేట్ ఎక్కువ చెప్తున్నారు అన్నారు. సరే ఇదంతా ఎందుకు, మీ దగ్గర డిమార్ట్ ఉందని చెప్పాను. డిమార్ట్ ఉందన్నారు. నువ్వు డిమార్ట్కి వెళ్ళు, వెళ్ళి వాళ్ళు ఎందుకు వచ్చినావు అయితే డిమార్ట్ వాళ్ళు ఏ సూపర్ మార్కెట్ కానీ ఎందుకు వచ్చినావు అని అడగరు. వెళ్ళి ఒక్కొక్క సామాను లిస్ట్ అవుట్ చేయి ఫస్ట్. వీళ్ళు ఫస్ట్ ఇచ్చిన కిరాణా షాప్ లో లిస్ట్ తీసుకోండి, ఆ డిమార్ట్ లో నువ్వే రాసుకో, ఆ ఏమేమి సామాన్లు ఉన్నాయో అవన్నీ పక్క పొంటి ఒక ఎంఆర్పి ఉంటుంది, దాని పక్కన డిస్కౌంట్ ఉంటుంది. ఆ డిస్కౌంట్ రేట్ రాసుకొని గురువు గారికి ఒకసారి మెసేజ్ పెట్టమని చెప్పాను. చెప్పగానే తను రెండు మూడు సార్లు బయట చూసుకున్నారు. డిమార్ట్కి వెళ్ళి రేట్ చూసుకునేసరికి అన్ని సరుకులు దొరకలేదన్నారు. దొరకలేదంటే సరే ఆ ఉన్నవే తీసుకోండి, అది మనకి ఇప్పుడు పీఠానికి కూడా ఎంత తక్కువ రేటు ఎంత తక్కువ అయితే అంత మంచిది కదా మనకు, ఆ ఉన్నాయి అక్కడ తీసుకొని మిగతా బయట తీసుకోండి అని చెప్పాను. సరేనండి అని చెప్పారు. అలాగే జరిగింది. టెంట్ హౌస్ సామాన్ కూడా తక్కువ ఇచ్చారు. కానీ ఎందుకంటే అతను కొంచెం టెన్షన్ పడినాడు. నేను ఒక్కటే చెప్పాను, నువ్వు నువ్వు ఎక్కడికి వెళ్ళినా కానీ గురువు గారి సంకల్పం పెట్టుకో, అమ్మవారిని నమ్ముకో, ఒకటే, అది ఎలా జరగాల్సిందో అలా జరుగుతుంది. గురువు గారిని నమ్ముకుంటే ఎక్కడ నీకు మిస్టేక్ కాదు. నువ్వు అంటే పీఠంలో ఇంత తొందరగా బాధ్యత తీసుకున్నది నాకు తెలిసింది అయితే నేను మిమ్మల్ని అనుకుంటున్నా, నువ్వు సక్సెస్ అవుతావని చెప్పిన, సక్సెస్ అయిండనే అనుకుంటున్నా. అయిండు, హండ్రెడ్ పర్సెంట్ అయిండు. అతను సక్సెస్ అయిండు కాబట్టి గురుగారి దగ్గరుండి ఇవన్నీ మంచిగా జరిగింది కాబట్టి మేము ఇంటికి అంత సంతోషంగా రెట్టింపుతోటి రెట్టింపు సంతోషంతో ఇంటికి చేరుకున్నామని మాకు ఈ మాకు దగ్గరుండి నడిపించినట్టు గురుగారికి అమ్మవారి అనుగ్రహం వలన మేము అన్న సంతర్పణ సక్సెస్ చేసుకున్నామని, ఆ వర్షంలో అంత వర్షంలో ఇంత సక్సెస్ అయిందంటే గురుగారి దయానే అనుకుంటున్నాను. గురుగారు ధన్యవాదాలు. గురుగారు, మనం రాత్రి అనుకున్నప్పుడు ఎంత వర్షం వచ్చినా చేస్తాం, మనకు అన్న సందర్పణ అనేది సక్సెస్ అవుతుందని మీరు మీ మాటల్లో విన్నాను గురుగారు. కానీ మార్నింగ్ వచ్చిన తర్వాత వర్షం తగ్గింది గురుగారు. అప్పుడు మేము అక్కడికి వచ్చినప్పుడు సింహాచలం వచ్చినప్పుడు ఉన్నంత వర్షం మార్నింగ్ మేము ఫైవ్కి వెళ్ళినప్పుడు లేదు గురుగారు. అంటే మేము అనుకునేది అంటే హండ్రెడ్ పర్సెంట్ అంత వర్షం ఉండకపోవచ్చు, తగ్గింది అనుకున్నాం గురుగారు. కానీ ఆ పాత్ర క్లీన్ చేసేటప్పుడు స్టార్ట్ అయిందంటే మనం ఎండింగ్ వరకు కనీసం అంత వర్షంలో భక్తులకు ఇబ్బంది అవుతుందేమో అని ఇంకో టెంట్ హౌస్ మాట్లాడాం గురుగారు. అట్లా అతను టెంట్ అయ్యా అన్నాడు. అప్పుడు నాకు ఇంకా చాలా భయం వేసింది. మరి ఇంత ఈ అన్న సందర్భంలో భక్తులకు మనం ఏం సమాధానం చెప్పలేం. వాళ్ళు ఆ ప్లేట్లో ప్రసాదం తీసుకొని మళ్ళీ లోపలి టెంట్లకు వస్తే ఎంత ఇబ్బంది అవుతుందో, మరి వాళ్ళని అంతా కవర్ చేస్తామా చేయలేమా అని కొంచెం భయం వేసింది గురుగారు. కానీ సరే ఎలాగైతే అలా జరుగుతుంది అయ్యా, వేయకుండా వేయకుండా ఉంటే అయితే అని మీరు అన్నారు. అప్పుడు నాకు మళ్ళీ ఏదో డౌట్ వచ్చింది గురుగారు, ఇక్కడ ఏదో మళ్ళీ మాయ ఉన్నది, ఇది వేయక వేయకపోయినా పర్లేదు అన్నప్పుడు నాకు ఎందుకో డౌట్ వచ్చింది గురుగారు. అప్పుడు ఆ మాయ వల్లనే మళ్ళీ వర్షం తగ్గడం వల్ల, అమ్మవారి అనుగ్రహం వల్లనే వచ్చిన భక్తులకు ఇబ్బంది కాకుండా బయటనే ఆ నార్మల్ ఇట్లా చిన్నగా వర్షం కొడుతుంటే అందులోనే ప్రసాదం స్వీకరించడం, వాళ్ళు కూడా సంతోషంగా వాళ్ళకి ఇబ్బంది ఏం లేకుండా లోపలికి వచ్చి ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు అదే ప్లేస్ లో ప్రసాదం స్వీకరించడం చాలా అదొకటి నాకు నమ్మకం కలిగింది గురుగారు.
ముందు రోజు వర్షం బాగా బీభత్సంగా పడతా ఉంది. అసలు ఏంటి ఈ వర్షంలో మనం చేయగలమా, ఎందుకు అనవసరంగా ఇంకో రోజు పెట్టుకుంటే బాగుండు అని ఆలోచన వచ్చింది. ఏమని
నాకు అక్కడ అన్న సందర్భం అన్న సందర్భానికి వచ్చినాక అనిపించింది గురుగారు. ఎందుకంటే రాత్రి ఒక చిన్న హింట్ ఇచ్చారు గురుగారు, ఒకవేళ అంత వర్షం ఉంటే ఇక్కడే ఒక షెడ్ మాట్లాడాము, షెడ్ లో వంట చేసుకొని వెళ్ళొచ్చు అని. నాకు ఎందుకో డౌట్ వచ్చింది, మరి అది నాకు అసలే అనుమానం ఎక్కువ, ఇందులో ఈ షెడ్ లో వండుకునే పోతే అయిపోతుండే కదా, మళ్ళీ ఇంత వర్షంలో ఇక్కడ టెంట్ వేయడం, ఈ బురదల ఎంత రిస్క్ తీసుకోవడం ఎందుకు అని అనిపించింది. కానీ గురుగారు ఏమన్నారంటే ఇంత వర్షం వచ్చినా కానీ అక్కడ చేయొచ్చు, ప్రోగ్రామ్ సక్సెస్ అయితే లాస్ట్ హింట్ లో ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది, మనం సక్సెస్ చేసుకుని వస్తామన్న ఒక హింట్ ఇచ్చారు కాబట్టి అది ఎంత వర్షం కొట్టినా కానీ ఏం కాదన్న ఒక నమ్మకం ఎక్కువ ఏర్పడింది గురుగారు. ఆ షెడ్ గురించి మర్చిపోయా నేను, మార్నింగ్ టెంట్ వేసేటప్పుడు షెడ్ గురించి మర్చిపోయా. సక్సెస్ అవుతుంది, ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది అన్న ఒక్క మాట మీదకెళ్ళే ఇది కంటిన్యూ అవుతుంది అన్న నమ్మకం ఎక్కువ వచ్చింది గురువు. అంత వర్షం కొట్టినా కానీ వర్షం అసలు ఏర్పడలేదు, బ్యాక్ సైడ్ మొత్తం తడిసేసి వర్షం నీళ్లు కారుతున్నాయి, ముందు హీట్ కు ముందు నార్మల్గా ఉంది. ఆ వర్షంలో ఎక్కడ తిరిగినా కానీ, పాత్ర క్లీన్ చేయడానికి వెళ్ళినా కానీ, రైస్ కడిగినా కానీ, ఇంకా వేరే పనులు చేసినా కానీ, ఆ ఇస్తాలు ఎత్తినా కానీ అసలు ఇంత వర్షం కొట్టిందా, అసలు నేను వర్షంలో పని చేసినామా అన్న ఫీలింగ్ లేదు గురుగారు. అసలు వర్షం పట్టించుకోలేదు, ఇక్కడ వర్షం పడుతుంది నేను ఇక్కడ చేయకూడదు అన్న ఫీలింగ్ ఇక్కడ రాలేదు గురువు.
దీనికి మిగతా అన్న సందర్భాలకి ఈ అన్న సందర్భాలకి తేడా ఒకటి బాగా గుర్తుండిపోయే సన్నివేశాలు ఏంటి నీకు?
నాకు బాగా గుర్తుండిపోయేది అంత వర్షంలో అన్న సంతర్పణ, అంత భక్తులకు ప్రసాదం పెట్టడం.
సినిమా
కొంతమందికి వాళ్ళకు దూరం నుంచి వచ్చుంటారు గురుగారు భక్తులు, వాళ్ళకు మనం ప్రసాదం పెట్టడం, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వడం, ప్రసాదం మంచిగా ఉందని స్వీకరించడం, కావలసిన వాళ్ళు. నేను ఇన్ని సందర్భ నేను ఏడు అన్న సందర్భంకి వచ్చాను గురుగారు. సెకండ్ టైం కానీ థర్డ్ టైం కానీ వచ్చిన వాళ్ళు తక్కువ గురుగారు కర్రీకి. ఈసారి ఆలు కుర్మాకు రెండు సార్లు మూడు సార్లు రెండు రెండు గంటలు పెట్టుకుని తీసుకున్నప్పుడు వాళ్ళు రెండు రెండు గంటలు వాళ్ళు సంతోషంగా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకా ఇంకా ఏం తీసుకోవడం జరిగింది గురుగారు. అదొకటి నేను చాలా హ్యాపీ అనిపించింది గురుగారు. నేనైతే ఫస్ట్ గురుగారు నైట్ లో ఆ, అక్కడ ఒకవేళ వర్షం బాగుంటే షెడ్ తీసుకుని షెడ్ ఉంది ఇలా ఏవయ్యా నువ్వు టెన్షన్ పడక అన్నట్టు చెప్పారు గురుగారు.
క్లియర్ గా చెప్పు.
ఒక చిన్న హింట్ ఇచ్చారు. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ఇంత వర్షంలో చేయడం వద్దు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది, గురుగారు మళ్ళీ కోపం చేస్తారని, లేకపోతే ఇక్కడ ప్రతి దానికి ఫోటో పెట్టాల్సిన అవసరం వస్తుండే గురుగారు. ఒక్కొక్కరు ఒక్కొక్క మాటలని ఇప్పుడు అక్కడ వర్షం కొడుతున్నంటే ఒకసారి ఇప్పుడు అక్కడ బీన్స్ మర్చిపోయాం గురుగారు, బీన్స్ లేవని మళ్ళీ శ్రీనివాస్ గారిని బీన్స్ పంపించడం కానీ చిన్న చిన్న వాటికి డిస్టర్బ్ అయ్యేది గురుగారు. ఇది ఇది లేదు అంటే అది కావాలని, లేదంటే వర్షం కొడుతుంది కదా ఇక్కడ టెంట్ అంటే టెంట్ లేదని, మళ్ళీ అతను టెంట్ అయ్యా అన్నాడు, టెంట్ అతను టెంట్ అయ్యా అంటే లేదు ఖచ్చితంగా కావాలని ఆయన వచ్చేదాకా వెయిట్ చేసి, లేకుంటే దాని గురించి చిన్న చిన్న వాటికి టైం వేస్ట్ అయ్యేది గురుగారు. మీరు ఉండడం వలన సడన్లీ డిసిషన్ తీసుకోవడం వలన అది కంటిన్యూ అయింది గురుగారు. నేనైతే అంత అంత వర్షం కొడితే నేనైతే షిఫ్ట్ చేపిద్దామనే హండ్రెడ్ పర్సెంట్ షిఫ్ట్ చేపిద్దామనే ఉద్దేశంతోనే ఉండేవాడిని గురుగారు. అందరికి చెప్పేవాడిని, నేనే ముందుండి అందరికి చెప్పేవాడిని ఇంత వర్షంలో వద్దని.
అయితే ఇలా
ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది అన్న నమ్మకం కొద్ది ఉన్నాం కాబట్టి ఇక్కడ అయిపోతుంది అనుకున్నాం. మరీ అంత వర్షం అయితే మీరు లేకుంటే షెడ్కి వెళ్దాం అనుకునే వాళ్ళం కావచ్చు. అప్పుడు షెడ్ ఉన్నదా లేదా అసలు గురుగారు వట్టే చెప్పింది అన్నది అప్పుడు అది సందిగ్ధంలో ఉండేది గురుగారు. మళ్ళీ మీకు ఫోటోలు పెట్టడం కానీ ఒకలంటే ఒకరు ఈ ఈ డిస్కషన్ ఎక్కువ జరిగేది గురుగారు, పని తక్కువ అయ్యేది. దానివల్ల ఈ ట్వెల్వ్ థర్టీ వరకు ట్వెల్వ్ వరకు స్టార్ట్ చేయాల్సింది మళ్ళీ రెండు మూడు అయ్యేది గురుగారు. అట్లా చాలా ఇబ్బంది అయ్యేది. మళ్ళీ మేము నైట్లో అనిల్ స్వామి, చంద్రశేఖర్ స్వామి, నేను ముగ్గురం ఒకటి ఆలోచించుకున్నాం గురుగారు. వంట చేసేటప్పుడు ఒకరి మీదకే నడవాలి, ఒకరు ఇది వేసినామని ఇంకోరు ఇంకొకటి వేసినామని ఉప్పు తక్కువైందని కారం తక్కువైందని ఇలా కాకుండా ఫస్ట్ మేము డిసైడ్ అయినాం గురుగారు, ఇద్దరు ముగ్గురు చేయబెట్టద్దు, ఒక్కరే మెయింటైన్ చేయాలి, అది ఏది ఉన్నా కానీ ఒక్కరే వేయాలి. అందుకే చంద్రశేఖర స్వామి అక్కడ వెజిటేబుల్ రైస్ కు స్టార్ట్ చేసేటప్పుడు నేను చెప్పాను, స్వామి మీరు ఏది ఇస్తారో మీరు ఇవ్వండి, మీరు అక్కడికి ఇక్కడికి కాకుండా మీరు ఇవ్వండి, నేను అక్కడ వేసేస్తాను. ఆ చంద్రశేఖర స్వామి ఒక్కొక్కటి చేతిలో పెట్టడం, నేను పాత్రలో వేయడం, ఇలా ఒక కోఆర్డినేషన్ తో నడిచింది గురుగారు. అవును గురుగారు, ఎందుకంటే అక్కడ వర్షం పడుతుంది గురుగారు, ఒకటి చా అటు దిక్కు చాలా వర్షం పట్టింది గురుగారు. మళ్ళీ అక్కడ నేను బ్యాక్ సైడ్ ఉన్నాను గురుగారు. ఉన్న తర్వాత అది ఆ గాలికి మొత్తం మీద పడేసరికి నాకు చాలా భయం వేసింది అసలు ఏం జరిగిందని. అది బకెట్ కింద పడడం కానీ, రమాదేవి గారి మీద పడకుండా మీరు అడ్డుకోవడం కానీ, అదొకటి ఇక్కడ ఏదో మైకం జరిగినట్టు అయిపోయింది గురుగారు. ఏదో ప్రమాదం జరగకుండా గురుగారి అడ్డుండి దాన్ని ఆపుకున్న ఆపినట్టు అయిపోయింది గురుగారు. ఏదైనా ప్రమాదం జరిగితే బాధపడేది గురుగారు, అయ్యో ఇలా జరిగింది ఏందని ఆ వర్షంలో జరగదు. మనం ఒక మంచి కార్యం చేసుకున్నాం కాబట్టి ప్రమాదం ఏం జరగకపోవచ్చు, కానీ మీరు ఉండి అడ్డుకోవడం వల్ల చాలా ప్లస్ పాయింట్ అయింది గురుగారు. మీరు ఉండడం వల్లనే మరి అంతసేపు అటు సైడ్ ఉన్న వాళ్ళు ఇటు సైడ్ ఎప్పుడు వచ్చారా అని నాకు అదొకటి ట్విస్ట్ వచ్చింది గురుగారు. అక్కడ పడ్డ తర్వాత నేను ఆలోచించాను, అంతవరకు మీరు అక్కడికి రాలేదు గురుగారు. మీ ఇక్కడ గరిటె పట్టే వాళ్ళు, అటు ఇటు వాటర్ పోసే వాళ్ళు, అందులో సామాగ్రి వేసే వాళ్ళు ఇదే ఉన్నారు, కానీ మీరు అటు సైడ్ ఉన్నారు. అటు సైడ్ ఉండి అన్ని అబ్జర్వ్ చేస్తున్నారు, ఎక్కడ ఏం జరుగుతుంది, ఏమేమి వేస్తున్నారు, అసలు వేగిందా లేదా, ఇవన్నీ చూసేవాళ్ళు. ఈ బకెట్ పడే టైంకు మీరు ఎక్కడికి వచ్చారంటే అది మీకు తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను గురుగారు. అక్కడ ఏదో ప్రమాదం జరుగుతుంది కాబట్టి మీరు వచ్చారేమో అని నా ఉద్దేశం గురుగారు.
ఆ, ఎలా ఉన్నాయి వంటలు, ఎలా కుదిరినాయి మరి?
వంటలు సూపర్ వచ్చినాయి గురుగారు. అది పాయసం ఒక్కటి కొంచెం వండర్ అనిపించింది గురుగారు. రాత్రి జూమ్ కాల్లో చెప్తే మాకు అర్థం కాలేదు గురుగారు. పాయసం కారుతుందంటే మరి అది పలసగా అయ్యి కారుతుందేమో అనుకున్నాం, కానీ ఆ కప్స్ ప్రాబ్లం అని అర్థం కాలేదు గురుగారు. తర్వాత ఎగ్జాక్ట్లీ మళ్ళీ మీరు రాత్రి ఏమేం జాగ్రత్తలు ప్రతి జూమ్ కాల్లో వింటున్నాం గురుగారు, మీరు చెప్పినట్టే జరుగుతుంది. ఇందులో కూడా మేము పాయసం ఒక్కటి వచ్చేసి మేము కప్స్ ప్రాబ్లం అనుకున్నాం గురుగారు. అంటే ఆ, పాయసం ప్రాబ్లం అనుకున్నాం పలసగా అయితే, కానీ కప్స్ ప్రాబ్లం అయినాయి గురుగారు. అది మళ్ళీ గ్లాస్ లో పోసి మళ్ళీ మీరే దగ్గర ఉండి అందరికి ప్రసాదం ఇవ్వడం చాలా మంచిగా అనిపించింది గురుగారు. తీసుకున్న వాళ్ళు ఒక్కొక్కరు రెండు రెండు సార్లు తీసుకున్నారు గురుగారు, రెండు మూడు సార్లు తీసుకున్నారు. నేను చూసినప్పుడు నేను మళ్ళీ మిగతా పనిలో ఉండి చూడలేకపోయారు. నేను రెండు సార్లు స్వీకరించాను గురుగారు, నాకు నచ్చింది గురుగారు. పాయసం చాలా స్వీట్ గా ఉంది, చాలా నచ్చింది గురుగారు. గురుగారు చిన్న అమ్మవారు చేయించారు కదా గురుగారు, అదొకటి.
ఆహా!
మళ్ళీ మీరు అక్కడ ఉల్లిగడ్డ వేగిందా లేదా అని చూసుకోవడం, పెరుగు రైస్ చల్లారిందా లేదా అని చూసుకోవడం, ప్రతి ఒక్కటి మీ హ్యాండ్ ఓవర్ లో జరిగింది. గురువు గారు హ్యాండ్ ఓవర్ లో జరిగింది కాబట్టి అంత సక్సెస్ చేసుకున్నామన్న నమ్మకం అయితే నాకు ఒకటి ఏర్పడింది గురుగారు. ఇంతకుముందు కూడా చేశాము, ఆ గురుగారు రాక రానప్పుడు కూడా సక్సెస్ అయింది. ఎందుకైందంటే కొంచెం లేట్ అయ్యేది, ప్రతి ఒక్కటి గురుగారికి చెప్పడం, ఫోటోలు పెట్టడం, అలా కాకుండా ఇందులో టైం కూడా సేఫ్ అయింది గురుగారు. అన్ని ఫోటోలు పెట్టడం వల్ల, ఇప్పుడు మీరు దగ్గరే ఉండి స్పాట్ డిసిషన్ తీసుకోవడం వల్ల దగ్గరుండి చేయబట్టి నడిపించినట్టు అయింది గురుగారు మాకు.
గత అన్న సందర్పణలకి, ఈ అన్న సందర్పణలకి బాగా తేడా అనిపించిన సన్నివేశాలు ఏంటి? నచ్చినవి కానీ, ఇబ్బంది పడ్డాయి కానీ ఏదైనా సరే.
ఇబ్బంది అంటే అది ప్రకృతి వైపరీత్యం గురుగారు, దాన్ని ఎవరేం చేయలేరు. మీరు ఉన్నారు కాబట్టి మాకు అంత కొండంత ధైర్యం అనిపించింది. అదొకటి, వర్షం ఒకటి చెప్పాలి గురుగారు ఇందులో. రెండోది వచ్చేసి మీరు రూమ్ లో గ్రూప్ మీటింగ్ లో మాట్లాడినప్పుడు కొన్ని అన్న సందర్భం సంబంధించిన విషయాలు నాకు జీవితంలో నే నేర్చుకోదలసిన పాఠం లెక్క అనిపించింది గురుగారు. ఆ, దానికి సంబంధించిన కొన్ని ఖర్చుల విషయంలో కానీ కొన్ని రెండు మూడు మాట్లాడారు. ఎందుకంటే ఎక్కువ ఖర్చు చేయకూడదు, పీఠానికి ఇబ్బందులు వస్తున్నాయి, కొంచెం విరాళం మనం బయట తీసుకుంటలేము, మనం చేసేది సాధకుల గురించే కాబట్టి మనం చూసి ఖర్చు పెట్టాలి అవన్నీ అన్నప్పుడు నాకు నా ఫ్యామిలీ గుర్తుకొచ్చింది గురుగారు. సెకండ్ హాఫ్ ఫస్ట్ మాత్రం వర్షం ఒకటి అనిపించింది గురుగారు. లేదు గురుగారు, అక్కడ గురుగారు ఉండడం వలన మనకు గురుబలం చేతనే అంత చేయడం జరిగిందని అనుకున్నాను గురుగారు. మీరు ఉన్న తర్వాత నాకు కష్టం అనేది ఎప్పుడు అనిపించలేదు గురుగారు. కానీ ఈ వర్షం వల్ల కొంచెం ఇబ్బంది అనిపి పని వల్ల కొంచెం ఇబ్బంది అయింది గురుగారు. ఒక టూ డేస్ ఇబ్బంది అయింది. తర్వాత మళ్ళీ నాకు నార్మల్ అనిపించింది గురుగారు, అంత ఇబ్బంది ఏం లేదు. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత నా పని నేను చేసుకుంటున్నా గురుగారు. నేను రావడం వల్ల నాకు ఇబ్బంది అయింది అన్నది అయితే ఏం లేదు గురుగారు. ఒక రెండు రోజులు కొంచెం ఇబ్బంది అయింది. ఆ వర్షంలో నడవడం వల్ల పాదాలకు కొంచెం ఆ వర్షం నీరు బట్టి ఆ బురదలో నడవడం వల్ల కొంచెం ఇబ్బంది అయింది గురుగారు. ఒక టూ డేస్ ఇబ్బంది అయింది గురు. తర్వాత అమ్మవారి దయ గురుగారికి సంకల్పం చేసుకోవడం వల్ల నాకు ఇబ్బంది ఏం లేదు. వచ్చిన తర్వాత మళ్ళీ యథావిధిగా నాకు ఈ అన్న సందర్భంకి వెళ్తే నాకు ఇంత ప్రాబ్లం అయింది, నేను ఇలా ఉన్నాను అన్న ఫీలింగ్ అయితే నాకు రాలేదు గురు.
ఆవులు బాగా తోలినామంట, ఏంది ఆవులు కదేంది అసలు?
<laughs> అంటే ఆ!
పట్టుకొని టపా టపా అంట, ఏంది
వ వచ్చిన భక్తుల్ని ప్రసాదం స్వీకరించట్లేదు గురుగారు. అందులోనే వ- ప్రసాదం ఆ భక్తులు పెట్టిన దాంట్నే వీళ్ళు తీసుకోవడానికి ట్రై చేస్తున్నాయి గురుగారు గోమాతలు. అట్లా కొంచెం ఇబ్బందయింది. అవిటిని సెట్ చేయడం గాని, అటు ఇటు పంపడం, మళ్ళీ అటు ఆహ్, ప- క్లీన్ చేయడం కొన్ని ఆహ్, నాకు హ్యాపీగా అనిపించింది గురుగారు. ఒక పాత జ్ఞాపకాలు గుర్తుకొచ్చినాయి.